ఇల్లందు పట్టణం తెలుగుదేశం పార్టీలో నికార్సైన కార్యకర్తగా పసుపు చొక్కా వేసుకుని, భుజం మీద కండువా వేసుకుని అందరికీ పాత బస్టాండ్ సెంటర్లో గుర్తింపు పొందిన నాయకుడు మాజీ ward councillor Macherla Chandramouli alias C M ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లో చనిపోవడం జరిగింది. వారి అంత్యక్రియలు హైదరాబాద్లో జరపడం వల్ల కడసారి చూపులకు వారి అభిమానులు, మిత్రులు దూరం కావడంతో వారి సంతాప సభను మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వెంకటగౌడ ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు బందం నాగయ్య అధ్యక్షతన ఏక్తా హౌస్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సంతాప సభలో అఖిలపక్ష నాయకులు, వారి మిత్రులు చంద్రమౌళి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సంతాప సభలో అఖిలపక్ష నాయకులు దిండిగల రాజేందర్, రంగనాథ్, అబ్దుల్ నబీ, షేక్ యాకోబు, షావలి, సుదర్శన్ కోరి, ముద్రగడ వంశీ, చందావత్ రమేష్, మల్లుల వెంకటేశ్వర్లు, బాషా సీను, రమేష్ గౌడ్, కేవీ మరియు ఏక్తా హౌస్ టీం పాల్గొనడం జరిగింది.
కేవీ అన్నగారిని మాట్లాడాల్సింది. పర్లేదు, పర్లేదు, మాట్లాడింది లాస్ట్ ఇది అన్న.
గారి యొక్క పనితనాన్ని, ఆయన యొక్క ప్రవర్తనను అర్థం చేసుకోవచ్చు. ప్రత్యేకించి చంద్రమౌళి గారిని మనం కడసారి చూసుకోలేకపోయినప్పటికీ ఈ రకమైనటువంటి సంతాప కార్యక్రమాన్ని నిర్వహించి మనందరి భాగస్వాములను చేసినటువంటి వెంకటన్నకు ముందుగా.
ఇప్పుడు గృహ సంఘం నుంచి మల్లె వెంకటేశ్వర గారిని మాట్లాడు
మీరు మాట్లాడిన తర్వాత ఆయన తోటి మాట్లాడు.
అదే మీరు మాట్లాడతారు. ఈ కార్యక్రమాన్ని
మాచర్ల చంద్రమౌళి గారికి, జోహార్ మాచర్ల చంద్రమౌళి గారికి, జోహార్ మాచర్ల చంద్రమౌళి గారికి, జోహార్ మాచర్ల చంద్రమౌళి గారికి, జై మాచర్ల చంద్రమౌళి గారు.
అన్న ఆగండి, ఆగండి అన్న, అన్న ఆగండి.
వాళ్ళ వాళ్ళ అన్నదమ్ములు ఈయనే ఉన్నారు.
మన ఇద్దరం పాత మనుషులం, ఇప్పటోళ్ళం కాదు మనం. అది అంటారు. ఆగరాదు. అవును మరి, నేను పంపులు ఇచ్చాడు, ఆయన పుట్టిండు ఇంతే ఉన్నాడు.
బాబు మన టీం మొత్తం
ఏంటి ఏంటి వేసిండ్రా?
అన్న నారాయణ వెనక గారు అన్న మంచిగా తీసుకో.
మంచిగా.
కూడా బాధాకరమైన విషయం. చంద్రమౌళి గారు మనం అందరం కూడా ఆప్యాయంగా సీఎం అని సంబోధించుకొని ఆప్యాయంగా పిలిచే వ్యక్తి మన మధ్యన లేకపోవటం దురదృష్టకరం. నేను వీరి మరణ వార్త వీరి మన యాకూబ్ షావలి గారు పెట్టిన తర్వాత చూసి చేతులకు గురి కావటం జరిగింది. ఎందుకంటే మాతోటి రెగ్యులర్గా కొన్ని రోజులు కొన్ని రోజుల పాటు బీఆర్ఎస్ పార్టీలో కూడా పనిచేశాడు. మమ్మల్ని పిలిచలేదు కార్యక్రమానికి అని చెప్పి నాతో గొడవ పెట్టుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. వీరును అదేవిధంగా మన లాలా వీళ్ళు ఒక బ్యాచ్ అన్నమాట. వీళ్ళందరూ మమ్మల్ని పిలిచలేదని చెప్పి మా దగ్గరకు వచ్చి చెప్పేటోళ్ళు. అంటే అదే ఉందని అక్కడ ఉన్న పరిస్థితులతోటి వారికి సర్ది చెప్పి పంపించారు. ఎందుకంటే ఆయన ఎక్కడ ఉన్న అంకిత భావంతో ఆయన ఏదైతే సంస్థలో పనిచేస్తున్నాడో, పార్టీలో పనిచేస్తున్నాడో దాంట్లో యొక్క దాంట్లో దాని యొక్క నియమాలకు బద్ధుడై పనిచేయడం అదొక కమిట్మెంట్. అటువంటి మంచి కమిట్మెంట్ ఉన్న నాయకుడు. అదేవిధంగా ఇల్లెందులో మొట్టమొదటి మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ప్రాతినిధ్యం వహించడం కూడా నిజంగా ఆ రోజుల్లో యూత్ అన్నమాట. ఆయన అప్పుడు ఆ రోజు చాలా చిన్న వయసులో కౌన్సిలర్గా ఎలక్ట్ అయి ఊర్లో కూడా అన్ని కార్యక్రమాల్లో సర్వీస్ అందించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం బాధాకరం. అతని అంత్యక్రియలు ఇక్కడ జరపకపోవడం అనేది దురదృష్టకరమే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వారి ఆత్మ క్షోభించింది అనుకుంటున్నాను నేను, వాళ్ళ క్షోభించింది అనుకుంటున్నాను. దాన్ని ఇవాళ మనం వెంకటగౌడ్ గారు ఎక్కడున్నా, మన సీఎం గారు ఎక్కడున్నా కూడా దీంతో చాలా సంతోషపడి వారు తప్పకుండా వారికి ఆశీర్వాదం ఇస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతి వ్యక్తం చేస్తూ భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని చెప్పి కోరుకుంటూ ఈ
ఈ సంతాప సభ నిర్వహిస్తున్నది అందరూ నా పేరు చెప్పడం జరిగింది. కానీ వాస్తవానికి ఈ నిర్వహణకు సంబంధించి ఇల్లందులో ఉన్నటువంటి చంద్రమౌళి గారితో ఉన్నటువంటి అనుబంధంగా ఉన్నటువంటి అందరి తరఫున ఏక్తా హౌస్ కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ పార్టీలకు అతీతంగా పార్టీ నాయకుల సమక్షంలో జరపాలన్నది ఆరో రోజు నేను వాళ్ళ అబ్బాయిని కలిసిన సందర్భంగా నాతోని సన్నిహితంగా ఉన్నటువంటి చంద్రమౌళి గారి కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలేక ఆ రోజు కోర్టు కేసు ఉంటే నేను ఇటు రావడం జరిగింది. నాకు మెసేజ్ వచ్చింది. సరే, నాకు అనిపించింది ఈయన ఆత్మ ఇల్లందులో తిరుగుతుంటే హైదరాబాద్లో మీరు ఏం చేసినా కూడా సంతృప్తి పొందదు. కాబట్టి ఇల్లందులో మేము ఒకరోజు మేము సంతాప సభ ఏర్పాటు చేసుకుంటాము, దానికి మీరు మీ తరఫున మేము చేసుకుంటున్నాం. మరి ఎందుకంటే మేము తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు వాళ్ళు చెప్పడం మంచిదని చెప్పి చెప్పాను. సరే, ఏదేమైనప్పటికీ చంద్రమౌళన్న సీఎంగా పేరు పిలుచుకోబట్టినటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు నేను ఆయన్ని చిన్నపిల్లల మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, అందరినీ ఆప్యాయతగా పలకరించి కల్మషం లేకుండా ఉండే వ్యక్తిగా ఉండే. ఆయన మాతోనున్నా కూడా ఎక్కువ శాతం తెలుగుదేశం భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తిగా ఉండే. ఏది ఏమైనప్పటికీ ఆయన ఆత్మీయులు చాలామంది ప్రముఖులు, పార్టీల నాయకులు హాజరయ్యారు. ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి పార్టీలు ఎన్నికల సమయంలో రాజకీయాలు ఎంచుకుంటాయి. ఆ తర్వాత అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి మనస్తత్వ భావాలు కలిగినటువంటి ఇల్లందు పట్టణ రాజకీయ నాయకులందరికీ కూడా మనం ప్రజల తరఫున కానీ లేకపోతే మా తరఫున ఏక్తా హౌస్ తరఫున కానీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రేపు భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా
రెండు నిమిషాలు వస్తా, రెండు నిమిషాలు రెండు నిమిషాలు వస్తా.
పార్టీలకు అతీతంగా మనం మన ఇల్లందును బాగుపరచుకోవడానికి ఈ సందర్భం, ఎందుకంటే ఒక బీసీ నాయకుడు మన మధ్యలో లేనటువంటి సందర్భంగా మీ అందరికీ తెలియజేసిందంటే చేయూతనిచ్చే కార్యక్రమము మనం ఇల్లందు పట్టణ ప్రజలందరికీ అభివృద్ధిని పొందాలంటే మనలాంటి వాళ్ళ ముందు పడకపోతే ఎవరు ముందు పడరు. కాబట్టి ఎవరు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మనము ఇల్లందు పట్టణ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో చేయాలని, అందుకు ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి ముందుకు సాగాలని కోరుకుంటూ ఈరోజు చంద్రమౌళి గారి ఆత్మ శాంతిస్తుందని ఇల్లందు పట్టణ ప్రజలందరికీ ఇందాక రామయ్య చెప్పినట్లుగా ఎవరికీ తెలియదు, చాలామంది తెలియదు, సన్నిహితులకు తప్పించి, కానీ ప్రజలందరికీ తెలియాలనే కార్యక్రమంతో ఇల్లందులోనే చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆత్మీయ సంతాప సభను నిర్వహించడం జరిగింది. ఆత్మీయ అంటే మనందరికీ సంబంధించింది, ఒక వెంకటగౌడుకు మాత్రమే సంబంధించింది అనే భావన నాకు లేదు. ఈ కార్యక్రమం నిర్వహణ ఎక్కడో ఒకటోసారి జరగాలి. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి చంద్రమౌళన్నకు తమ యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ నివాళులు అర్పించినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం కొన్ని కార్యక్రమాలు చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి మళ్ళొక వేదికలో అందరం కలుసుకునే విధంగా పెద్దలందరినీ సమీకరించుకొని ఒక కార్యక్రమాన్ని త్వరలోనే ఓ నెల లోపులనే తీసుకునే అవకాశం ఉంది. మీ అందరికీ తెలియజేస్తాను. మీ అందరి సూచనల మేరకు ఇల్లందు అభివృద్ధి కొరకు పట్టణంలో ఉన్న కానీ మండలంలో ఉన్న కానీ అందరినీ అభివృద్ధి పరిచే నిమిత్తంలో మనందరం పనిచేద్దామని చెప్పేసి మీ అందరి సూచనల మేరకు మేము ముందు సాగుతామని చెప్పేసి ఈ ఏక్తా హౌస్కి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారం చేస్తూ చంద్రమౌళి గారికి మరొకసారి మనందరి తరఫున ఇల్లందు తరఫున నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి వాళ్ళ పిల్లలకు ఆయురారోగ్యాలని భగవంతుడు ప్రార్థన సం ఇవ్వాలని కోరుకుంటూ వారి యొక్క ఆత్మ ఈ చుట్టుపక్కల తిరుగుతున్నటువంటి సందర్భంగా వారికి శాంతించాలనే కోరుకుంటున్నాము. కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.